పెట్టారు. దాని మీద కూడా దర్యాప్తు జరుగుతూ ఉంది. సో ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, పోలీసు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. ఈ విషయంలో పబ్లిక్ మేము చేసేటువంటి అప్పీల్ ఏమిటంటే, దయచేసి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే మాకు తెలియజేయండి. అది జిల్లా కలెక్టర్ ఆఫీస్ కానీ, జిల్లా ఎస్పీ ఆఫీస్ కానీ, లేదా 112కి 112 నెంబర్కి డయల్ 100 దానికి 112 అన్ని ఉంది. మీరు దానికి కానీ ఫోన్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ చెప్తాము. ఎవరైతే చెప్తారో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాము. దయచేసి పబ్లిక్ కూడాను రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి. అదేవిధంగా ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగినా కూడా చాలా సీరియస్గా దర్యాప్తు ఉంటుంది. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పాత వాళ్ళు కానీ, కొత్త వాళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ, మంచి వాళ్ళు కానీ, చెడ్డ వాళ్ళు కానీ, ఎవరైనా అనుకోలేదు. మంచి వాళ్ళు అనుకుంటున్నారు కానీ చెడ్డ వాళ్ళు అనుకుంటున్నారు, ఎవరైనా కానీ తప్పు పుట్టకుండా ఎవరిని వదిలేదు. ఇది మాత్రం ఖచ్చితంగా స్పష్టం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పబ్లిక్ కూడాను ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి తెలియజేయండి. ఈ సందర్భంగా మేము ఒక 10 టీమ్స్ ఫామ్ చేశాము. ఇక్కడ లోపల ఉన్న సీసీటీవీలు కూడాను, సీసీటీవీ కెమెరాలు కొద్ది దూరం పనిచేయట్లేదు అన్నారు. కానీ బయట ఉన్నటువంటి కెమెరాలు అయితే నేను చెక్ చేయడానికి, తర్వాత ఎవరినైతే మేము అనుమానిస్తున్నామో వారిని ఇంటరాగేట్ చేయడానికి, వారి ఫైల్స్ అన్ని ఉన్నటువంటి పంచనామాన్ని మొత్తం స్క్రూటినీ చేయడం, అదేవిధంగా కలెక్టర్ గారి సహాయంతో ఏ ఫైల్ ఏం విషయం తెలుసుకోవడానికి వీటన్నిటి కూడా ప్రస్తుతానికి ఒక 10 టీమ్స్ పెట్టాము. దానికి జిల్లా అడిషనల్ ఎస్పీ రాజ్ కమల్ గారిని చీఫ్ ఐఓ కింద పెట్టి ఆయన కింద అనేక మంది ఇన్స్పెక్టర్లు, డిఎస్పీలు పెట్టాము. బయట నుంచి కూడా కొంతమంది డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు తీసుకొచ్చాము, జిల్లా వాళ్ళు కాకుండా వాళ్ళందరూ కూడాను ప్రత్యేకమైన బాధ్యత అప్పగించి ఇన్వెస్టిగేషన్ చేస్తాము. పరిస్థితిని బట్టి రేపెల్లుండిలో అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ఇక్కడ నాతో పాటు సిఐడి చీఫ్ కూడా ఉన్నారు, రవిశంకర్ అయినారు గారు. అవసరాన్ని బట్టి సిఐడికి ట్రాన్స్ఫర్ చేయాలా లేదన్న విషయం కూడా దాని గురించి పరిశీలిస్తాం.
సార్, ఇప్పటి వరకు ఎంతమందిని అదుపులో
ఇంకా అదుపులో తీసుకోవడం విచారించాలి. అందరూ మన వాళ్ళే స్టార్ట్ చేశాము, టీమ్స్ మాట్లాడుతున్నారు.
ప్రతాప్ తేజాన్ని తీసుకున్నారు.
అన్నీ తెలుసు, అన్నీ ఎగ్జాక్ట్. అందుకే నేను మీకు చెప్పగలిగిన విషయాలన్నీ చెప్పేశాను. ప్రాథమిక విచారణలో చెప్పగలిగిన విషయాలు మాత్రం చెప్పాను.
సార్, కుట్రకోణం అంటున్నారు, ఏ విధంగా కుట్రకోణం అంటున్నారు?
చెప్పకూడని విషయాలు తీస్తే బయటకు వస్తాయి. చూస్తూ ఉంటే ఆ సెక్షన్లో ఎందుకు జరిగింది, నేను చాలా క్లియర్గా చెప్తున్నా. ఫైల్ ఎక్కడైనా కాలిపోతే కాలిపోతున్న ఫైల్ బయటికి తీసేసి దగ్గరలో పడుతుంది. 50 అడుగుల దూరంలో వేరే హీప్ ఆఫ్ ఫైల్స్ ఉన్నాయి, అవి కాలుతా ఉన్నాయి. నేను వచ్చేటప్పటికి పెద్ద లేదు, కానీ మా ఎఫ్ఎస్ఎల్ టీం వచ్చినప్పుడు, ఫోరెన్సిక్ సైన్స్ వాళ్ళు కంటిన్యూగా కాలుతూనే ఉన్నాయి. సో ఎందుకు ఇలా జరుగుతుంది? అంత దూరం తీసుకెళ్ళి పడేయాల్సిన అవసరం లేదు. పడేస్తే దారి అంతా పడేయాలి కదా, కొన్ని ఎక్కడ కొన్ని ఎక్కడ పడాలి కదా. అలా కాకుండా దూరంగా తీసుకెళ్ళి పెట్టారు. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి బీర్ బాటిల్ అవన్నీ, పెద్ద విషయంగా అవన్నీ చూస్తాం. అవన్నీ ఎవరు చేసి ఉంటారంటే మొత్తం
సార్, పెట్రోల్ పోసి తగలబెట్టారని
సార్, ప్రిలిమినరీగా సార్,
పెట్రోల్ పోసి తగలబెట్టారే కదా సార్ ఇంత మంటలు రావడానికి కారణం.
ఖచ్చితంగా తీసుకుంటారు వాళ్ళు. ఖచ్చితంగా అందుకే నేను చెప్పా కదా, మా ఇన్స్పెక్టర్ ఎస్పీ చెప్పలేదు, డిఎస్పీ చెప్పలేదు, ఆర్డీఓ గారు కలెక్టర్ చెప్పలేదు. చూస్తూ ఉంటే మీకు అనుమానం అలసత్వం కనిపిస్తుంది, అలసత్వం కనిపిస్తుంది.
కెమెరాల ముందర పెట్టేస్తే ఏంది?
అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇలాంటి ఏం జరిగినా పర్లేదేమోలే అనేటువంటి భావం ఎవరికైనా అధికారులకు ఉన్నట్లయితే మొత్తం తీస్తే బయటకు వస్తుంది కదా. అంటే మనం టక్కని ఇవాళ మనం కుట్ర అని చెప్పడం లేదా యాక్సిడెంట్ అని చెప్పి యాక్సిడెంట్ కాదు అనిపిస్తానికి ఎక్కువ ఆధారం కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు పెట్రోల్ పోసి తగలబెట్టారు అనుకుంటారు సార్, పెట్రోల్ పోసి
ఇక్కడ ఉన్న ఆధారాలు యాక్సిడెంట్గా అనిపించట్లేదు. ముందు ఒక చెక్ అది బయటికి వస్తుంది, అన్ని బయటికి వస్తుంది. ఎందుకంటే ఫారెన్సిక్ సైన్స్ టీమ్ వచ్చింది, ఫారెన్సిక్ టీమ్ వచ్చింది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఇది మొత్తం జనరల్ ఇన్వెస్టిగేషన్
సార్, ఎస్పీ
అన్ని వివరాలు వస్తాయండి. ఎందుకంటే నాకు పూర్తి వివరాలు తెలీదు. కలెక్టర్ గారు ఉన్నారు కావాలంటే మీరు కలెక్టర్ గారు అడగండి. అన్నీ ఉన్నాయి ఇక్కడ, కొన్ని ఫైల్స్ ఇక్కడే ఉన్నాయి, ఈ ఆఫీస్లో ఉన్నాయి, తెలుస్తూ ఉంది. ఇంతకుముందు ఏదో మీరు చెప్తున్నా కదా, పేపర్లో కూడా అక్కడ వచ్చిందా, 982 ఎకరాలు వచ్చింది, వచ్చింది. అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ బయటకు వస్తాయి.
ఇది దర్యాప్తు
అందుకే చెప్తుంది ఏమిటంటే రాగానే సీన్కి వచ్చేసి ఫలానా అని చెప్పడానికి కరెక్ట్ కూడా కాదు. Take some time. అందుకే మేము మీరు రాగానే మీతో మాట్లాడుకుని ఎక్కువ మెసేజ్ అంతా చూసి అన్ని వివరాలు ఆలోచించి మా కొంతవరకు నిర్ధారణకు వచ్చాక చెప్తున్నాము. నిర్ధారణకు రాని విషయాలు లేదా మీకు చెప్పకూడదు, ఇవాళే చెప్పకూడని విషయాలు మేము చెప్పము. ఎప్పుడు అవసరమైతే రేపు కానీ ఎల్లుండి కానీ విషయాలు చెప్తాం. ఇవాళ ఏంటంటే ఇవన్నీ మీకు ఆల్మోస్ట్ రికార్డులో వచ్చేసే విషయాలు. మీకు ఇవాళ అయితే రేపు తెలుస్తాయి చెప్పాను తప్పించి కొన్ని విషయాలు ఇవాళ చెప్పలేము, చెప్పకూడదు. ఓకే, thank you.
అంటే ఆ పుంగనూరులో 982 ఎకరాలకు సంబంధించి రికార్డ్స్ ఏమన్నా
మీరు తీస్తారు కదా బయటికి, ఓకే, అన్ని బయటకు వస్తాయి. మదనపల్లి ఆర్డీ ఆఫీస్లో
పురుషోత్తం చేయి నేను ఏడున్నా అన్న, కొద్దిగా తలకాయ పెట్టిన.
ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది.
యో, ఒక రవ్వన్నాడు జరిగా.
ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది. నేను కావాలని ఇన్సిడెంట్ అనే చెప్పాను, యాక్సిడెంట్ అని మాట వాళ్ళ.
భాస్కర్ భాయ్ ఉండే నా పక్కన.
ఎందుకంటే 3 గంటలుగా ఇప్పుడు మొత్తం సీన్ పరిశీలించినాక అది యాక్సిడెంట్గా మాకు ప్రాథమిక సమాచారం ప్రకారం విచారణలో అది యాక్సిడెంట్ అనిపించట్లేదు.
పురుషోత్తం చేయి. డౌన్ చేయండి బా, నోట్లోకి వెళ్ళిపోతాండే.
అందుకనే నేను ఫైర్ ఇన్సిడెంట్ అయిందని చెప్తున్నా.
సురేష్,
రాత్రి ఫైర్ ఇన్సిడెంట్ అవటం,
సురేష్, డౌన్ చేయండి అయ్యా. యో, లోగోలు డౌన్ చేయండి అయ్యా.
అక్కడ రాత్రి ఒకటే వాచ్మన్ అంటే విఆర్ఏ ఒక ఆయన ఉన్నాడు, రమణయ్య గారు, ఆయన ఒక్కడే ఉండి ఆయన ఇమీడియట్గా
ఎవరు సెల్ ఫోన్ తీయ గురు.
ఆయన రిపోర్టింగ్ ఆఫీసర్ చెప్పడం,
కదిలించదు లోగోలు ఉండారా?
డిప్యూటీ కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి ఇన్ఫార్మ్ చేయడం, అదేవిధంగా వారి ద్వారా ఫైర్ సర్వీస్ వాళ్ళకి తెలిసి జరిగిన ఇన్సిడెంట్ ఇది.
అడిదిస్తారా చెప్పు.
అయితే ఇన్సిడెంట్ తెలిసినాక
సత్యన్న పైకెత్తు.
డౌన్ చేయ.
ప్రస్తుతం అంటే నిన్నటి వరకు పనిచేస్తున్న ఆర్డీఓ హరిప్రసాద్ గారు రావడం జరిగింది. కానీ ఆయన వెంటనే కలెక్టర్ గారికి అయితే ఇన్ఫార్మ్ చేయలేదు.
ఆ స్పాంజ్ డౌన్ చేయ.
తర్వాత ఫైర్ ఎక్కడైతే వచ్చిందో, ఫైర్ ఇన్సిడెంట్ ఎక్కడైందంటే అది
మనోహర్ కొంచెం పైకి ఎత్తండి. మనోహర్
కనపలేదు గురు, ఎల్సీ అటు పెట్టు గురు.
ప్రొహిబిటెడ్ ల్యాండ్ సంబంధించి 22A section ప్రకారం కొన్ని ల్యాండ్స్ ఎగ్జామ్షన్ ఇవ్వాల్సినటువంటి ఆ సెక్షన్లో జరిగిందంటే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి క్రూషియల్ క్రిటికల్ సెక్షన్ ఆర్డీఓ ఆఫీస్లో చాలా క్రిటికల్ సెక్షన్.
యో పురుషోత్తం చేయి.
అంటే ఎక్కువ అవకతవకలు జరిగే అవకాశం ఉన్నటువంటి సెక్షన్. అంటే పొరపాటు జరిగే అవకాశం ఉన్నది, సేవలు తీసే అవకాశం ఉన్న సెక్షన్లో ఫైర్ ఇన్సిడెంట్ జరగడం, ఇది ప్రత్యేకంగా కొంత అనుమానాలకి.